ఉద్యోగం దొరకట్లేదా? సాలరీ సరిపోవట్లేదా? మీలో ప్యాషన్ ఉన్నా దారి లేదనా? మీరు మీ స్వంత బిజినెస్ ప్రారంభించాలనుకుంటున్నారా? అప్పుడు ఈ ఐడియాలు మీకు సహాయపడతాయి. మొదట క్లౌడ్ కిచెన్. ఇంట్లో ఫుడ్ తయారు చేసి స్విగ్గీ, జొమాటో ద్వారా డెలివరీ చేయండి. అర్బన్ ఫార్మింగ్ కూడా బాగా ఉంది. ఇంటి పెరట్లో ఆర్గానిక్ వెజిటబుల్స్ పెంచి షాపులకు అమ్మండి. డిజిటల్ మార్కెటింగ్లో మీ స్కిల్స్ను ఉపయోగించండి. క్లయింట్లు మీ కోసం ఎదురుచూస్తున్నారు. యూట్యూబ్ షార్ట్స్ క్రియేటర్గా మారండి. మీ స్మార్ట్ ఫోన్తో షార్ట్ వీడియోలు చేసి డాలర్లు సంపాదించండి. ఫ్రీలాన్స్ గ్రాఫిక్ డిజైనింగ్ ద్వారా మీ క్రియేటివిటీని ప్రదర్శించండి. డ్రాప్ షిప్పింగ్, అఫిలియేట్ మార్కెటింగ్ వంటి ఐడియాలు కూడా ఉన్నాయి. ఇవి మీకు తక్కువ పెట్టుబడితో మంచి లాభాలు అందిస్తాయి. Stock market trading, coaching centre లేదా ఆన్లైన్ క్లాసెస్ ప్రారంభించండి. మీ నైపుణ్యాలను పంచుకోండి. చివరగా హ్యాండ్మేడ్ ఐటమ్స్ తయారు చేసి వాటిని ఆన్లైన్లో అమ్మండి. మీకు ఏది నచ్చితే ఆ దారిలో ముందుకు సాగండి. స్టాక్ పెట్టాల్సిన పని లేదు, షిప్పింగ్ బాధ్యత లేదు. మీ వెబ్సైట్లో ఆర్డర్ వస్తే డైరెక్ట్గా కస్టమర్కి షిప్ అవుతుంది. లాభం మాత్రం మీ ఖాతాలో. మీకు ఏదైనా సబ్జెక్ట్ బాగా వచ్చా? అంటే ఆన్లైన్లో కోర్సులు అందించండి. జూమ్, గూగుల్తో డబ్బు వచ్చే దారే పెడతారు. మీ బిజినెస్ను ప్రారంభించకముందు మీ నైపుణ్యం ఏంటి, మార్కెట్ డిమాండ్ ఏంటి అన్నదానిపై మూడు రోజులు రీసెర్చ్ చేయండి. ఇది విజయం మార్గం. ఇవన్నీ చదివాక ఒక్క మాట, ఇప్పుడు ఇక ఆలస్యం వద్దు. ఒక్క ఐడియా ఎంచుకోండి, స్టార్ట్ చేయండి. మీరు నెక్స్ట్ సక్సెస్‌ఫుల్ బిజినెస్ ఐకాన్ కావచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు ఇలాంటి స్టార్టప్ ఐడియాల కోసం బెల్ ఐకాన్ ఆన్ చేసేయండి.